ఎవడా నన్ను మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినాడు? ఎవరు చెప్పిండా నీకు? ఎవరు చెప్పినాడు? ఎవరు లంజోడు చెప్పండి. ఆగు. ఎవరు తెచ్చినాడు? ఎవరు తెమ్మన్నాడు? ఎవరు చెప్పు? ఎవడా లంజోడు చెప్పండి. పేరు చెప్పు. నీ మాట్లాడే భాష ఏం మాట్లాడే భాష? నన్ను అరెస్ట్ చేసినావు? డీసీపీ గారు, డీసీపీని పిలువు. డీసీపీ ఎవడు? ఏసీపీ ఎవడు?
అట్నే లఫంగా అంటాం. हर रोज इस्तेमाल का ये क्या है जी, छोटा को अच्छा काम बोलो तो लफंगा काम कर रहे। अरे ऐसा लफंगा काम नहीं करना चाहिए ना मियाँ. గలత్ తప్పు పని చేస్తూ లఫంగా అంటాం. కొడుకును ఏ పనులు పడితే వాళ్ళు అంటారండి, ప్రతిరోజు అంటాం. లుచ్చా అంటాం. లుచ్చా బోలే క్యా హై? ఉల్టా పుల్టా. ఇది మా భాష.
ఆ మధ్య నన్ను విట్టిన కాంగ్రెస్ అన్నారు, తెలంగాణ ఇష్టమైన నీ కాదు కలుపుతామంటే కలుపుతాంరా నీ బొంద మీద అని చెప్పిన. ఇంకా సపోర్ట్ ఇంకా పీనిగల సపోర్ట్.
అరే బిడ్డ బండి సంజయ్, అరే బిడ్డ బండి సంజయ్, అరే బిడ్డ బండి సంజయ్.